మీడియా మిత్రులందరికీ కూడా ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నాం. ఈ యొక్క పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, మొన్న 2 రోజుల క్రితం రాజమహేంద్రవరం ఫ్యాన్గాల్లో వచ్చి ఫ్యాన్గాలకు కొట్టుకుపోయినటువంటి మాజీ ఎంపీ భరత్ రామ్ ఫిలమెంట్ రాలిపోయినటువంటి బల్బు, భరత్ రామ్ అనేటువంటి వ్యక్తి ప్రస్తుతం బల్బులో ఫిలమెంట్ రాలిపోయినటువంటి బల్బ్ అన్నమాట అతను. ఇంకా అతను అధికారంలోనే ఉన్నాను, నాయకులు ఏం చెప్పినా వింటారు, ప్రభుత్వ అధికారులు ఏం చెప్పినా వింటారు అనేటువంటి భ్రమలో ఉన్నాడు. నానా భరత్ రామ్, నీ ఫిలమెంట్ రాలిపోయింది. రాజమహేంద్రవరం ప్రజలు ఆదిరెడ్డి కుటుంబానికి ఇచ్చిన ఘన విజయంతో నువ్వేదైతే 5 సంవత్సరాలు రాజకీయం చేయలేనటువంటి అసమర్థుడు నువ్వు, నీ ఫిలమెంట్ రాలిపోయింది. పవర్ఫుల్ అధికారంలో ఉన్నా లేకున్నా ప్రజాపక్షాన ఉంటున్నటువంటి ఏకైక నాయకుడు ఆదిరెడ్డి కుటుంబం నుంచి వచ్చిన ఆదిరెడ్డి రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు. ప్రజలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పవర్ఫుల్ గా ఉన్నారు, అధికారంలోకి వచ్చిన తర్వాత అంతకు రెండింతల పవర్ తోటి ప్రజాక్షేత్రంలో ప్రజా సమస్యలపై ప్రజలకు మమేకంగా ఉంటూ ముందుకు దూసుకెళ్ళిపోతా ఉన్నారు. నీ బురద 2019 నుంచి 24 వరకు నువ్వేం చేస్తావో ఆ బురద ఏదో విధంగా మా ఎమ్మెల్యే గారి మీద జల్లితే ప్రజలు చూసేస్తారు, ఏదో చేతకాని మాటలు సవాయి మాటలు అనేస్తే వినేస్తారు అనుకుంటున్నావేమో. నీ పరిస్థితి ఏంటి, నీ విధి విధానాలు ఏంటి? ప్రజలు ఈ రోజున రాజమహేంద్రవరంలో నిన్ను ఏ స్థాయిలో తీసుకెళ్లారు? ఫ్యానగాల్లో ఢిల్లీకి వెళ్ళావు, అదే ఫ్యానగాల్లో గల్లీలోకి తీసుకొచ్చేసారు నిన్ను. ఇంకా నీకు మతి భ్రమించి చిప్పు దెబ్బ మాట్లాడుతున్నావు అనేది చాలా స్పష్టంగా మన ప్రెస్ మీట్ లో అర్థమవుతా ఉన్నటువంటి పరిస్థితి. మాట్లాడితే ఆదిరెడ్డి వాసు గారు ఏదైతే హైవే రోడ్డు హోండా షోరూమ్ పక్కన ఉన్నటువంటి ఇసుకను దోసేశారు అంటూ ఉన్నావే, నీ ప్రచార రథం తగలబడినప్పుడు పట్టు వస్త్రాలు వేసుకుని వెళ్ళి గబగబ గబగబ 2 నిమిషాలు కూడా లేట్ చేయకుండా వెళ్ళి ఆ ప్రచార రథం కాడికి వెళ్ళి, అయ్యో నా ప్రచార రథం దగ్ధమైపోయింది, నా ప్రచార రథాన్ని కాల్ చేశారు, ఇది కావాలనేటువంటి దురుద్దేశంతో అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు చేశారని కళ్ళబొల్లి మాటలు చెప్పి కవ్వించుకోవడానికి చూసావు, కవర్ చేసుకోవడానికి. కానీ ఏదైతే మీ పార్టీకి సంబంధించిన వాళ్ళే నీ ప్రచార రథాన్ని కాల్ చేశారన్న, ఆ రోజున చాలా స్పీడ్గా వెళ్ళిపోయే ప్రచార రథం కాడికి. మరి అటువంటప్పుడు పెద్ద పెద్ద బొట్లు పోగేసినటువంటి ఇసుకను దోసేస్తున్నప్పుడు నువ్వు గేదెలు కాస్తా ఉన్నావా, వెళ్ళి యాప్ చేయకుండా అని? ఎలా అంటే ఆకాశంలో చుక్కలు లెక్కెడుతున్నావా?
మాట్లాడితే ఇసుకను దోసేశారు, వేలాది కోట్ల రూపాయలు దోసేశారు అని ఆదిరెడ్డి వాసు గారి మీద పరిహరిస్తూ ఉన్నాం. అధికారంలోకి వచ్చిన వెంటనే సంబంధిత నాయకులతో నువ్వు మాట్లాడుకోండి, ఇసుకను మళ్లించేసింది నువ్వని చాలా స్పష్టంగా ప్రజలకు అర్థమవుతా ఉంది. అధికారంలోకి మేము వచ్చి ఆ యొక్క సెలబ్రేషన్ చేసుకుంటున్న సమయంలోని ఏదైతే అప్పుల్లో నీకు సహకరించినటువంటి అధికారులతోటి ఆ ఇసుకను దోసేసామనేది ఒక సమాచారం తిరిగి ఆదిరెడ్డి వాసు గారి మీద పెడతా ఉన్నావు. నువ్వేంది, నీ కథ ఏంది? రాజమహేంద్రవరంలోని నువ్వు ఒక పెద్ద లీడర్ అని చెప్పుకుంటా ఉన్నావు కదా. ఇన్నీసుపేట ఎన్నికలు జరిపావు, కోఆపరేటివ్ బ్యాంకు. ఆ కోఆపరేటివ్ బ్యాంకులో ఉన్నటువంటి సిబ్బంది, ఆ యొక్క నెగ్గిన టీం ఎవరైనా ఈ రోజు మీతో ఉన్నారా? ఆర్యాపురం బ్యాంకు ఎలక్షన్ జరిగేటప్పుడు నువ్వు ఎక్కడున్నావు, నీ పరిస్థితి ఏంటి? జాంపేట ఎలక్షన్ జరిగినప్పుడు నువ్వు ఎక్కడున్నావు, నీ పరిస్థితి ఏంటి? నీ పార్టీ వాళ్ళు మిగతా లీడర్స్ వచ్చారే, నువ్వు ఎక్కడున్నావు, ఏ మూల దాక్కున్నావు? ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఎన్నికల్లో నీ పాత్ర ఏంటి, నువ్వు ఎక్కడున్నావు? నీ పార్టీ వాళ్ళు ఉన్నారే, నువ్వు కనిపించట్లేదే, సిటీకి ఇన్ఛార్జ్ అని చెప్పుకుంటూ ఉన్నావు కదా. ఏదన్నా అంటే ఒక నలుగురు పేటిఎం గారిని వేసుకుండి ఓ ప్రెస్ మీట్ పెట్టడం, మీడియా ముందు ఇది అవటం, ఈ పరిస్థితి ఏంది అసలా? ఏ రోజైనా ఆలోచించావా? జనాలు నిన్ను ఏ రకంగా ఇచ్చేస్తున్నారు? నువ్వు 2019 నుంచి 24 వరకు చేసిన విధానాల కోసం జనాలు ఈ రోజున ఈ స్థాయిలోనే ఎక్కడ పెట్టారు నిన్ను? 24 గంటలు ఆదిరెడ్డి వాసు గారు అది చేశారు, ఆదిరెడ్డి వాసు గారు ఇది చేశారు. ఈ మాటలు నీ నోటు దురద మాటలు ఈ రోజున నిన్ను ఈ స్థాయికి తీసుకురాగలి. ఆదిరెడ్డి కుటుంబాన్ని ప్రజలు ఏ రకంగా ఆదరించారు, ప్రజాక్షేత్రంలో ఏ విధంగా అధికారంలో ఉన్నప్పుడు కూడా లేనప్పుడు కూడా ఏ విధంగా పనిచేసుకుంటూ పోతా ఉన్నారు అనేది ప్రజలు చూస్తూ ఉన్నారు. ప్రజలు నమ్మాలి. నీ కబుర్లు, నీ విధానాలు ఇక్కడ చూసి ఎవ్వరు కూడా యాక్సెప్ట్ చేయలేనటువంటి పని. దెయ్యాలు వేదాలు ఇచ్చినట్టు చెప్తా ఉంటావు. కాస్తంత బుర్ర ఎవరికన్నా చూపించుకో. ఈ మధ్యన ఆయన మతి భ్రమించిందని మీ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు చెప్తూ ఉన్నారు. మతి భ్రమించి మాట్లాడుతూ ఉన్నాడండి, ఏం మాట్లాడుతున్నాడో తెలుస్తున్న పరిస్థితి. మమ్మల్ని కూడా ప్రెస్ మీట్లకు వచ్చి వెనకాల కూర్చోమంటే భయం వేస్తా ఉంది. మా పరిస్థితిని వాళ్ళు వాపోతూ ఉన్నారు. భరత్ రామ్, ఒక్కసారి మా ఆదిరెడ్డి వాసు గారు ఒక్కసారి గేట్లు ఎత్తితే మీ ఆఫీస్ అంతా ఖాళీ అయిపోతే రెడీగా ఉంది. ఏదో అరకొరక ఉన్న వాళ్ళు కూడా మా పార్టీలోకి రావడానికి రెడీగా ఉన్నారు. కానీ మా నాయకుడు ఆ చెత్తంతా మాకెందుకు, మా దగ్గర పర్ఫెక్ట్ అయినటువంటి స్టాండర్డ్ తో కూడినటువంటి రాజమహేంద్ర ప్రజలు ఆదరించినటువంటి బలంతో కూడినటువంటి క్యాడర్ ఉంది మాకు, కాబట్టి ఆ చెత్త మాకు అవసరం లేదు అనేటువంటి చాలా స్పష్టంగా ఉన్నాడు ఆయన. నువ్వేదో కళ్ళబొల్లి మాటలు చెప్పేస్తే ఇన్ని ప్రసక్తులు లేరు జనం. గుర్తుపెట్టుకో, నువ్వేదన్నా మాట్లాడే ముందు ఆదిరెడ్డి అప్పారావు గారి కోసం, ఎవరో మొన్న నాకెవరో తెలియదు అన్న టైంలోని ఎవరైతే కార్మిక పేపర్ మిల్లు కార్మికులు అడ్డు పెట్టుకుని దోచేసిన 420 అలియాస్ ప్రవీణ్ చౌదరిని పక్కనెట్టుకుండి మీ పేరేంటండి, మీరు ఎక్కడ చేస్తారండి, నీకు తెలీదా? గత సంవత్సరం నుంచి నీ పక్కనే పెట్టి తిరిగేవే, గత సంవత్సరం నుంచి ఆ 420 చేసిన అవినీతికి అన్నింటికి కాపలా కాసేవే, మీరు ఎక్కడ చేస్తారండి, మీరు ఎక్కడ ఉంటారండి, మీ పేరేంటని అడుగుతున్నావు కదా. అతను పెట్టిన అనేక కార్యక్రమాలకు వెళ్ళి పాల్గొన్నవాడే కదా నువ్వు. మళ్ళీ కొత్తగా మీ మన ప్రెస్ మీట్ లోని మీ పేరు, మీరు ఎక్కడ చేస్తారు అని అడుగుతూ ఉంటుంటే దెయ్యాలు వేదాలు వెళ్ళిచ్చినట్టు ఉన్నాయి. కాస్త ఇప్పుడు కన్నా కళ్ళు తెరిచి నీ రాజకీయ భవిష్యత్తు ఏంటి, ఏం చేస్తే ప్రజలను యాక్సెప్ట్ చేస్తారు అనే దాని మీద దృష్టి పెట్టు. అంతేగాని మా నాయకుడు ప్రజాక్షేత్రంలో గతం నుంచి చెప్తా ఉన్నాము, నీకు ఇప్పుడు చెప్తా ఉన్నాము, మా నాయకుడు ప్రజాక్షేత్రంలో ప్రజా సమస్యలపై దృష్టి పెట్టి ఆ సమస్యలు పరిష్కరించే దిశగా ముందుకు వెళ్తా ఉన్నారు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు. ఆ దృష్టి 2 రోజుల పక్కనట్టు నీ మీద దృష్టి పెడితే గతంలో కూడా చెప్పాం, భరత్రామ్ నువ్వు శంకర్గిరి మాన్యాలు పడతావు. ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం, 420లకి రాజకీయ వ్యభిచారులకి కేర్ ఆఫ్ అడ్రస్ నీ పార్టీ కార్యాలయం. నువ్వు ఆ నీతులు చెప్పేది నువ్వు చెప్పేస్తే ఇక్కడ ప్రజలు నమ్మేస్తారా? నీ ఉడత ఊపులకి ఉడత బెదిరింపులకి బెదిరిపోయే వ్యక్తులు ఎవరు లేరు ఇక్కడ. 10 నిమిషాల క్రితం వచ్చాడు ఎవరో కార్మిక శాఖ నాయకుడిని అని చెప్పుకుంటాం 420 అలియాస్ ప్రవీణ్ చౌదరి అనే వ్యక్తి ఆదిరెడ్డి అప్పారావు గారి కోసం మాట్లాడుతూ ఉన్నారు, బుచ్చయ్య చౌదరి గారి కోసం మాట్లాడుతూ ఉన్నారు. బుచ్చయ్య చౌదరి గారు ఏంటో ఆదిరెడ్డి అప్పారావు గారికి తెలుసు, ఆదిరెడ్డి అప్పారావు గారు ఏంటో బుచ్చయ్య చౌదరి గారికి తెలుసు. నీకు ఇలాంటి 420 చెప్తే వినవాల్సినటువంటి అవసరం మాకు లేదు. కార్మికులు అడ్డు పెట్టుకుని దోచేసిన వ్యక్తి నువ్వు ఆదిరెడ్డి కుటుంబాన్ని విమర్శిస్తావా? కార్మికులు రక్తాన్ని పీల్చుకు తినే 420 కానీ నువ్వు ఆదిరెడ్డి వాసు గారి కోసం, అప్పారావు గారి కోసం, ఆ కుటుంబం కోసం ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నావా? ఏ మన అగ్రిమెంట్ జరిగినప్పుడు అంత తోపు అయితే మన గేటు కాడికి వచ్చి ఎవరైతే కార్మికులకు అండగా నిలబడాలి కదా, ఎక్కడికి పోయావు నువ్వు? దాక్కుంటున్నావా? దేనికి దాక్కోవాల్సిన పని వచ్చింది నీకు? దాక్కుని దాక్కుని హెల్మెట్లు ఎట్టుకు తిరుగుతున్నావంటే నీకులాంటి సన్నాసులు నీతులు మాట్లాడుతూ ఉంటుంటే సిగ్గుతో తలదించుకుంటున్న సభ్య సమాజం. గుర్తుపెట్టుకో ప్రవీణ్ చౌదరి, నీ బెండు కూడా తీసేసే టైం దగ్గరలోనే ఉంది. నువ్వు ఏదైతే కార్మికులు అడ్డు పెట్టుకుంటే అధికారులని నీ యొక్క ఎవరైతే గాల్లో వచ్చినటువంటి భరత్రామును చూసుకుంటే విర్రవీగిపోయావో వాటిలన్నింటిలో కూడా తొందరలోనే ఉంటుంది. కానీ సమయం రావాలి, సమయం దగ్గరలో ఉంది. ప్రతి ఒక్కరికి కూడా తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని కూడా సందర్భంగా హెచ్చరిస్తూ thank you. విధంగానండి, రాజకీయ విధంగా దాడులు అంటే వేరండి, రాజకీయ విధంగానండి,
అదే ప్రవీణ్ చౌదరి 250 మందితో జాయిన్ అవుతారు అని నిన్న అప్పారావు అంటే ఈయన అన్నాడు.
రాజకీయ దాడులు.
ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి కాదు, ఆయనే పిలిచాడు నన్ను, నేను అందుకే వెళ్ళానని వాయిస్ ఏదో వినిపిస్తున్నాడు ఇందాక.
420 మాటలు నమ్మచ్చా సార్? 420 మేము గతంలో చెప్పాం.
ఇప్పుడు ఏదో వాయిస్,
ప్రవీణ్ చౌదరి అలియాస్ 420 మేము డైరెక్ట్ గా చెప్తూ ఉన్నాం. డైరెక్ట్ గా సార్ మీరు నన్ను క్షమించాలి ముందుగానే అని డైరెక్ట్ గా వాయిస్ రికార్డింగ్ మా సార్ ఆల్రెడీ మేము ఫేస్బుక్ లోని, వాట్సాప్ లోని, గ్రూప్ లోని అన్నింటిలో కూడా పెట్టాం. అప్పారావు గారు మీరు నన్ను క్షమించాలని డైరెక్ట్ గా చెప్పారు కదా సార్.
ఇప్పుడు మళ్ళీ వాయిస్ వినిపిస్తున్నాడు. ఏమనంటే నన్ను.
రోజుల కిందట ప్రెస్ మీట్ ఏదైతే రాజమండ్రి ప్రజలు చీకొట్టినా ఇంకా ఏ విధమైన ముఖం పెట్టుకొని మరి మా ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు మీద ఏదో విధంగా బురద జల్లితే ఏదో జమిలీ ఎలక్షన్స్ వచ్చేస్తాయి, మళ్ళీ ఏదో జనాల్లోకి తిరగాలి అని ఒక చిన్నపాటి ఆశతో పాపం మన real star, one man MLA, one man MP, one and only cinema star అయిన మాజీ ఎంపీ భరత్, మరి ఆయన మాజీ ఎంపీగానే కాకుండా మరి రాజమండ్రికి మరి ysrcp పార్టీకి మరి అధ్యక్షుడు, ఇన్ఛార్జో మరి వ్యవహరించాల్సిన పరిస్థితుల్లో ఆయన రాజమండ్రి ప్రజల పక్షాన మాట్లాడడం మానేసి మరి ఎంచోపు ఆదిరెడ్డి కుటుంబం మీద, మరి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి మీద బురద జల్లే పరిస్థితి కనబడుతుంది. నీకు గత ఎలక్షన్లో మరి రాజమండ్రి ప్రజలు చెప్పిన బుద్ధి ఇంకా సరిపోలేనట్టుగా ఉంది మార్గాని భరత్కి. ఏంటంటే ఎంచోపు కూడా ఎవరో చేసింది నేను ఏం చేశాను, ఆ ఫ్లైఓవర్ నేను ఏం చేశాను, ఈ రాజమండ్రిని అభివృద్ధి నేను ఏం చేశాను అని చెప్పుకోవడమే తప్పితే రాజమండ్రి ప్రజలు అసలు ఏమనుకుంటున్నారు, మనం చేసిన 5 సంవత్సరాల పరిపాలన అది నచ్చకే కదా మనల్ని పక్కన కూర్చోబెట్టారు. రాజమండ్రి ప్రజలు ఇచ్చిన తీర్పు ఇంకో నాయకుడు ఎవరన్నా అయితే అయ్యయ్యో నా తప్పు అయిపోయింది లెంపలేసుకుంటారు ప్రజల ముందుకు వచ్చి, మరి నువ్వు చేసావా? మరి అది కాకుండా మళ్ళీ ఆదిరెడ్డి కుటుంబం మీద, మరి ఈ రోజున ఉన్న నగర సిటీ ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి మీద నువ్వు లేని అవాశావకులు పేలుతున్నావు. నీ పక్కనున్న మరి అదే 420 మరి ప్రవీణ్ చౌదరి ఉన్నాడు, ఆయన అంటాడు ఇప్పుడే జస్ట్ ఇవాళ ప్రెస్ మీట్ లో చిన్నపాటి పాయింట్లు నాకు తెలిసినాయి, ఆదిరెడ్డి అప్పారావు గారు పెనుగొండ నుంచి వచ్చారంట. మరి నువ్వు రాజమండ్రిలోనే ఉన్నాడు కానీ ఎంపీ భరతరావు, మరి రాజమండ్రి ప్రజలు పెనుగొండ నుంచి వచ్చిన ఆ కుటుంబాన్ని ఒక మేయర్గా, ఒక ఎమ్మెల్సీగా ఒక ఎమ్మెల్యేగా శ్రీమతి భవానీ గారిని, అలాగే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారిని, మరి ఆ కుటుంబాన్ని ఎందుకు గుర్తించారు? మీకు నిజంగా మైండ్ చిప్పు దొబ్బింది. అందుకనే మీరు మాట్లాడేటప్పుడు మేము గత ప్రెస్ మీట్లో కూడా చెప్పాం, పూర్తిగా ఒక అవగాహనతో మీరు లేరు కాబట్టి వైసీపీ ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రజలు తిరస్కరించారు. రాజమండ్రిలో నువ్వు ఎంపీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తే రాజమండ్రి ప్రజలు తిరస్కరించారు. ఇలాంటి 420ని పక్కనెట్టుకుని ప్రెస్ మీట్లు పెట్టబట్టే రేపు అనే రోజు మరి కోఆపరేటివ్ బ్యాంక్ ఎలక్షన్ లో నువ్వు కనబడలే, నిన్న కాక మొన్న జాంపేట ఎలక్షన్ లో కనబడలే. అలాగే నువ్వు గెలిపించుకున్నాను అన్న ఇన్నీసుపేట బ్యాంక్ చైర్మన్, బ్యాంక్ పాలక వర్గం ఈ రోజు నీ దగ్గర ఉందా? నువ్వు అది ఆలోచించుకొని నిన్ను నువ్వు హీరోలాగా అనుకుంటూ, నిన్ను నువ్వు పొలిటీషియన్ అనుకుంటూ నువ్వు ఫీల్ అవడం తప్పితే ఎంపీ భరత్ రామ్ గారు, మీరు రాజమండ్రి ప్రజలకి ఏ సామాజిక వర్గానికి కూడా మీరు చేసింది ఏమీ లేదు. అది మీరు గుర్తించి ఇక మీదట ఎప్పుడైనా ఆదిరెడ్డి వాసు గారి కుటుంబం కోసం, ఆదిరెడ్డి ఫ్యామిలీ కోసం, ఎన్డీఏ కూటమి కోసం మీరు మాట్లాడే నైతిక అర్హత లేదని చెప్పేసి మేము మీడియా పూర్వకంగా మిమ్మల్ని అందరినీ కూడా హెచ్చరిస్తున్నాం. Thank you.
నమస్కారం. అలాగే సంక్రాంతి నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, ఈ రోజుని రాజమండ్రి రాజకీయాలు చూస్తుంటే ప్రతిపక్ష పార్టీ అయినటువంటి వైసీపీకి ఎటువంటి దిక్కు తెన్ను లేకుండా వాళ్ళు ఏదో ఇష్టాసారంగా ఓన్లీ ప్రెస్ మీట్లు పెట్టి ఆదిరెడ్డి వాసు గారి మీద, అలాగే ఆయన కుటుంబం మీద బురద జల్లి పబ్బం గడుపుకొని ఇదే రాజకీయం అన్నట్టుగా వాళ్ళ తీరు కనిపిస్తా ఉంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ ప్రెస్ మీట్లు కూడా ఈ చెప్పినయే చెప్పి చెప్పినయే చెప్పి గత 5 ఏళ్లలో చేసిన ఆరోపణలే మళ్ళా మళ్ళా చేస్తా ఉన్నారు. ఈ ఆరోపణలన్నింటికి కూడా ఎటువంటి రుజువులు ఉండవు, ఏముండవు. ఓన్లీ టైం పాస్ కోసం మాత్రమే ఏదో మేము రాజకీయాల్లో ఉన్నాం, ప్రజల్లో ఏదో ఉన్నాం అని నిరూపించుకోవడానికి తప్ప వాళ్ళకి ఎటువంటి కూడా పసలేని ఆరోపణలు చేస్తా ఉంటారు వీళ్ళందరూ. ఇకపోతే నువ్వు చేసిన ఆరోపణలు గతంలో ఇదే ఆరోపణలు చేసుకుంటా, ఇదే విధంగా ప్రెస్ మీట్లు పెట్టుకుంటా, ఇదే పేటిఎం బ్యాచ్ అయినటువంటి ప్రవీణ్ చౌదరి, ఆడెవడో భాస్కర్ అని ఎవడో ఒకడు ఉండేవాడు ఆడు, ఇంక ఇలాగా ఇద్దరు ముగ్గురు బ్యాచ్ గారిని పేటిఎం గారిని పెట్టుకొని 5 ఏళ్ళు ఇదే పని చేసావు. ఏమైంది రిజల్ట్?
భర్త గారు ఏమైంది మీకు రిజల్ట్? 75,000 మెజారిటీ ఇచ్చారు ఆదిరెడ్డి వాసు గారికి. మళ్ళా అదే రాజకీయం చేస్తా ఉన్నా నువ్వు. ఇప్పుడు మళ్ళా ఈడెవడో మళ్ళీ కొత్తగా, కొత్త ఏం కాదు, ఈ పాత కొత్త ఎవడో ప్రవీణ్ చౌదరి ఏదో ఇష్టాసారంగా మాట్లాడుతూ ఉన్నాడు. సుమారుగా 550 మందిని పర్మనెంట్ చేసేస్తా అన్నాడు. 550 మందిని నువ్వు పర్మనెంట్ చేస్తుంటే నీకు దమ్ముంటే ఈరోజు పేపర్ మిల్ సెంటర్ లో నిలబడి నీ పరిస్థితి ఏంటో తెలుస్తుంది. నీ ఒంటి మీద బట్టలు ఉంటే ఖబర్దార్, ఆడ కార్మికులు ఏం చేస్తారా నీకు? 550 మందిని నువ్వు పర్మనెంట్ చేసావు కదా, 550 మందిని నువ్వు పర్మనెంట్ చేస్తుంటే ప్రవీణ్ చౌదరి నీకు దమ్ముంటే నువ్వు పేపర్ మిల్ గేట్ దగ్గర నిలబడి వెళ్ళి ఆ కార్మికులు నీకు ఒంటి మీద ఆ గుడ్డలో ఉంచుతారా లేదా నీకు తెలుస్తుంది. ఇలాంటి అభూత కల్పనలో ప్రెస్ మీట్లు పెట్టుకొని ఇదే రాజకీయంగా నువ్వు భావించుకుంటూ ఉంటే భర్త గారు, ఇంకా మీరు ఆల్రెడీ జనం మర్చిపోయారు. మీరు ఏదో ఇలాంటి బచ్చగాల్ని పేటిఎం గాల్ని పెట్టుకొని వాళ్ళతో లేనిపోని ఆరోపణలు చేయించి తద్వారా రాబోయే ఎలక్షన్ ఏదో లబ్ధి పొందాలనుకుంటే ఇంకా మొన్న వచ్చిన ఎన్ని 50,000 ఎన్ని వచ్చినట్టు ఉన్నాయి. ఈసారి 10,000 ఓట్లు కూడా రావు మీకు, 10,000 ఓట్లు కూడా రావండి మీకు ఇలాంటి నీచ రాజకీయాలు చేస్తే. రాజకీయం అనేది ఏంటంటే ఆదిరెడ్డి వాసు గారిని వాళ్ళ కుటుంబం చూసి నేర్చుకోండి. వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్న, అధికార పక్షంలో ఉన్న ప్రజల పక్షాన్నే ఉన్నారు. దానికే అది ఫలితం కనిపిస్తా ఉంది. ఆ గత 5 ఏళ్ళు ఏం చేశారు? రాజమండ్రిని ఏదో సింగపూర్ చేసేసినట్టుగా, ఫారెన్ చేసేసినట్టుగా రోజుకి అయ్యి బాబు అభివృద్ధి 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 అని ప్రెస్ మీట్లు పెట్టేవారు. ఏదో అభివృద్ధి చేస్తే ఓట్లు కనబడాలి కదా, ఓట్లు కనబడాలి కదా. ఎన్ని తిరమాలు మీరు చేసిన తిరమాల పనులన్నింటినీ కూడా ఆదిరెడ్డి వాసు గారు నిత్య కృషికులుడిగా ఉదయం లేచి రాత్రి వరకు కూడా అన్ని చక్కబెట్టుకొని ఎక్కడికక్కడిగా పారిశుద్ధ్యాన్ని కానీ, ముఖ్యంగా బ్లేడ్ బ్యాచీలు, ఏమంటే బ్లేడ్ బ్యాచీలు ఈ రోజున రాజమండ్రిలో ఎక్కడ కనిపించట్లేదు. నగరం ప్రశాంతంగా ఉంది. మహిళలు సెకండ్ షో సినిమాలు కూడా వెళ్ళి వస్తున్నారు. చైన్ స్నాచింగ్లు తగ్గిపోయినాయి పూర్తిగా. గత 5 ఏళ్ళు నువ్వే కదా ఆరోపణలు చేసావు బ్లేడ్ బ్యాచ్లు బ్లేడ్ బ్యాచ్లు అని. ఈ రోజున ఎక్కడున్న బ్లేడ్ బ్యాచీలు? ప్రజలు ఏం మర్చిపోరండి, అన్ని గుర్తుపెట్టుకుంటా ఉన్నారు. వాళ్ళని ఎవరు నడిపించారో, ఎవరు అండదండలు అందించారో ఈ రోజున ప్రజలందరూ కూడా తేటతెల్లం అయిపోయింది. ఆదిరెడ్డి వాసు గారు మీ భద్రత మా బాధ్యత అని కార్యక్రమం పెట్టి తద్వారా ఈ బ్లేడ్ బ్యాచ్లన్నింటిని ఎక్కడికక్కడ అణిచివేసి వాళ్ళందరినీ కూడా ఎక్కడికి శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపించి శుభ్రంగా రాజమండ్రి ప్రశాంతంగా చేశారు. మీరు కూడా ఇకనైనా ఈ నీచ రాజకీయాలు మానుకొని ప్రశాంతంగా ఉన్న రాజమండ్రిని ప్రశాంతంగా ఉండవండి. హాయిగా జరుగుతుంది అంతాను. చక్కగా పేపర్ మిల్లు కార్మికులు కూడా చక్కని అగ్రిమెంట్ తో న్యాయం చేశారు. మీకు ఏమన్నా మీకు ఏమన్నా గతంలో మేము ఏదో మేలు చేసామని ఉంటే ఒక్కసారి ఆ ప్రవీణ్ చౌదరి గారు కానీ మీరు కానీ ఎవరన్నా ఒకసారి అలాగే పేపర్ మిల్ సెంటర్ దగ్గరికి వెళ్ళండి, మీకు తగిన శాస్తి ఆ కార్మికులే చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.